హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను టమాటో పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా లంచ్ బాక్స్ లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా చేసేయచ్చు. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. టమాటో పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా టమాటోల్ని మిక్సీ బౌల్లో వేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా టమాటో పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి హోల్ గరం మసాలా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక యాలక్కాయ, సాజీరా ఇవన్నీ వేసేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. టమాటో రైస్ వేరు, ఇది టమాటో పులావు. మనం స్పైసెస్ వేస్తున్నాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా టేస్ట్ వస్తుంది. అవి కాస్త సెమీ ఫ్రై అయిన తర్వాత, బాగా ఫ్రై అవ్వకూడదు హోల్ గరం మసాలా అనేది. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి టొమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. టొమాటో పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత అందులోకి రుచికి సరిపడా కారం, కొద్దిగా పసుపు వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టమాటో పేస్ట్లోనే వేసుకోవాలి కారం పొడి, పసుపు వేసేసుకొని అంతా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ వేసేసుకొని ఈ పోపులోకి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
రెడీగా కుక్ చేసుకున్న రైస్ వేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయింది టొమాటో పులావ్. చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని రైస్ కాస్త వేడెక్కేంత వరకు, ఆల్రెడీ కుక్ చేసిన రైస్ వేడిగానే ఉంటుంది, బట్ మనకి మసాలాలు, ఉప్పు, కారం, ఈ టొమాటో పులుపు అనేది రైస్కి పట్టుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన టమాటో పులావ్. చాలా టేస్టీగా ఉందండి. పిల్లలైతే లంచ్ బాక్స్ ఫినిష్ చేసి తీసుకొస్తారు తీసుకొచ్చేసారు మా పిల్లలు. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టండి లంచ్ బాక్స్లోకి, త్వరగా అయిపోతుంది. ఏం వండాలో అర్థం కానప్పుడు చాలా సింపుల్గా ఇలా చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి రెసిపీస్ వస్తాయి మన ఛానల్లో. అలాగే షేర్ చేయండి. Thank you.